ఫ్రెండ్స్ చూడండి, నా బ్రింగ్రాజ్ ఎన్ని పూలు పూసిందో. వర్షం తగ్గింది ఫ్రెండ్స్ ఇవాళ. చూడండి, వాటర్ లేదు, వర్షం తగ్గింది. నైట్ అంతా కురిసింది, బట్ మార్నింగ్ తగ్గింది. నిన్న మొత్తం ఈ పుచ్చకాయ చీడ పడైతే ఆకులన్నీ తీసేసాను, ఓన్లీ కొమ్మలే ఉంచాను. చూడండి, ఆకులన్నీ ఇందులో వేసేసాను కట్ చేసి. దీనికి చీడ పట్టేసింది, అందుకే తీసేసాను మొత్తం. చూడండి, ఇలాంటి చీడే, అందుకే ఆకులన్నీ కట్ చేసాను. చూడండి, దీన్ని అయితే ఏదో పురుగు తినేస్తుంది. దీని ఆకులు కూడా చాలా కట్ చేసాను. అప్పుడే పూత వచ్చేస్తుంది చూసారు ఇది. చూడండి, ఇక్కడ కూడా తినేసింది. పురుగులు వచ్చేస్తున్నాయి, వీటికి ఏమన్నా జల్లాలి.